T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు మనకి ఈ వారంలో గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం ఒకసారి చూద్దాం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలోను, రాహు కుంభరాశి, శుక్రకేతువులు ఇద్దరు కూడా సింహరాశి, అలాగే ఈ యొక్క కన్యలో రవి, కుజుడు, బుధుడు ఇద్దరూ కలిసి మనకి తులారాశిలో ఉండడం జరిగింది. ఈ కారణాలుగా మనకి పన్నెండు రాశుల మీద గురుడేమో మిథున రాశిలో ఉన్నాడు. ఈ కారణాలుగా మనకి ఎలా ఏ ఏ రాశుల్లో ఏ ఏ ఫలితాలు ఇస్తాయో ఒక్కొక్క రాశి వారీగా చూద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారందరికీ కూడా మనకి ఏలినాటి శని జరుగుతుంది. అందరికీ అనేక రకాలైనటువంటి ఆర్థిక కష్టాలు, మానసిక వ్యధలు ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి ఇది మంచి సమయం. మరి విద్యార్థులకు కూడా ఇంకా అధికంగా చదవాల్సినటువంటి అవసరం, మార్కులు తక్కువగా వస్తున్నాయి. వ్యాపారాలు, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు, ఇండస్ట్రీస్ స్థాపిస్తారు, హోటల్స్, టీ స్టాళ్ళు, అలాగే కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు ఇవన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. మీ భార్య తరపు వేధింపులు అనేటటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అందువలన మీరు ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా మీ భార్య మొండిగా ప్రవర్తించడం వల్ల మీకు మనశ్శాంతి ఉండదు. అలాగే ఈ యొక్క ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీకు లాభాలు రావడం జరుగుతాయి. మోకాళ్ళ నొప్పులు ప్రారంభమవుతాయి మీ అందరికీ కూడా. మీ భార్య తరపు బంధువులంతా కూడా మరి మీరు కనుక గొడవలు పెట్టుకుంటే మీ మీద దాడి చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అంటే చాలామంది కోర్టు కేసులకి ఇలాగా వెళ్తారు. భార్యలు బామ్మర్దులు వచ్చి కొట్టేస్తారు మిమ్మల్ని. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం మీరు భార్యల జోలికి వెళ్ళకండి. వాళ్ళు ఏం చెప్పినా సరే కొట్టేసేయండి. వాళ్ళ కాళ్ళు పెట్టేసుకుంటే ఈ గండం నుంచి మీరు దాటిపోయినట్టు ఉంటుంది. ఇక వెటనరీ డాక్టర్లు, అగ్రికల్చరల్ ఆఫీసర్లు వీళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి డాక్టర్లు మరి డైవర్సులు తీసుకున్నటువంటి వాళ్ళకి కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి.
అంటే ఆర్థిక ఇబ్బందులు విపరీతంగా ఉన్నాయి కాబట్టి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఏం చేయాలంటే శనికి సంబంధించినటువంటి జపాలు, తపాలు, స్తోత్రాలు ఇవన్నీ కూడా చదువుకోవాలా. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలా. మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవాలా. ఇవన్నీ కూడా చేసుకున్నట్లయితే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.